అరంగేట్ర మ్యాచ్లోనే పద్నాలుగేళ్ల చిన్న పిల్లాడు అదరగొట్టేశాడు. ఓపెనర్గా బరిలోకి దిగి భయం బెరుకు అన్న మాటే తెలియకుండా ఏకంగా ముప్పై ఆరు పరుగులు చేశాడు. సిక్స్లు ఫోర్లతో చెలరేగిపోయాడు. కానీ ఆ తర్వాత పాపం అనూహ్యంగా తన స్టంప్ అవుట్ అవ్వడంతో బాధతో కుమిలిపోయాడు. హాఫ్ సెంచరీ చేయాలనుకున్నాడో లేకపోతే పాపం మొదటి మ్యాచ్లోనే ఈ రకంగా ఇంత తొందరగా అవుట్ అయిపోతాను అన్న పసితనమో తెలియదు, కానీ మొత్తానికి మాత్రం చాలా బాధపడ్డాడు. ఇక మ్యాచ్ జరుగుతున్నంతసేపు ఆసక్తిగా చూసిన ఈ వైభవ్ సూర్యవంశీ మ్యాచ్ ఓడిపోవడంతో ఇంకాస్త దిగులుగా అయిపోయాడు. అయితే ఆ క్రమంలో రిషబ్ పంత్ రఘువంశీ దగ్గరికి వచ్చి చేసిన పనికి అందరూ షాక్ అయిపోయారు. అసలు ఏం జరిగిందంటే రాజస్థాన్ జట్టు లక్నో జట్టు బౌలర్ల ధాటికి ఆఖరి వరకు పోరాడి రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఆ సమయంలో రాజస్థాన్ ఆటగాళ్ళందరూ కూడా చాలా ఢీలా పడ్డారు. అదే సమయంలో వైభవ్ రఘువంశీ కూడా ఒక పక్కన నుంచుని చాలా ధీరంగా బాధపడుతున్నాడు. ఆ సమయంలో అతనికి సంబంధించిన ఫ్రాంచైజీ స్టాఫ్ మెంబర్స్ వచ్చి తనని కొద్దిగా ఉత్సాహపరిచే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తను ఉత్సాహపడలేదు. కానీ ఆ తర్వాత మాత్రం లక్నో జట్టు ఆటగాళ్ళు ఆటగాళ్ళలో ఒక అతను వెంటనే రఘువంశీని తీసుకువెళ్లి రిషబ్ పంత్కి పరిచయం చేయగా రిషబ్ పంత్ తనని చాలా మోటివేట్ చేశాడు. కెరియర్లో ఇది నీకు స్టార్టింగ్ స్టేజెస్ మాత్రమేనని, ఇలా ఢీలా పడితే రాబోయే మ్యాచెస్లో నువ్వు గొప్ప విజయాలు సాధించడం కష్టమవుతుందని, నీ వంతు ప్రయత్నం నువ్వు చేసావు కాబట్టి ఇంకా ఆట మీద ఫోకస్ చేయాలి అంటూ రిషబ్ పంత్ చెప్పిన మాటలకి కొంతవరకు ఉత్సాహపడ్డ రఘువంశీ ఇక ఆఖరికి కూల్ అయ్యి తన పని తను చేసుకున్నాడు. ఎంతో హ్యాపీగా ఉంది ఈ రోజు మొదటి మ్యాచ్ రిషబ్ పంత్ ప్రత్యర్థిగా ఆడటం అంటూ కూడా తను పోస్ట్ పెట్టాడు.